నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల యాభై ఒక్క పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ అయితే మనం చీల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల నూట ఇరవై ఫిల్స్ యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల తొమ్మిది వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి యాభై ఒక్క పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల యాభై ఒక్క పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఈ ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలుద్దాం అంతవరకు రు బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న హింద్